నా పేరు బయ్యే మల్లయ్య అండి. Doctor B R Ambedkar global mission అధ్యక్షుడిని. ఇటీవల సుప్రీంకోర్టు వారు ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పు, రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు, ఎస్సీ వర్గీకరణ అనంతరం క్రీమీలేయర్ కూడా అప్లై చేసుకోవచ్చు అనేది రాష్ట్రాలకే సలహాలు సూచనలు ఇస్తూ తీర్పునివ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్న అన్న అనే విషయాన్ని న్యాయపరమైన అనేక అంశాలను పరిగణలో తీసుకుని ఇటీవల గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పుని పునః పరిశీలించాలని రివ్యూ పిటిషన్ ద్వారా doctor B R Ambedkar global mission అధ్యక్షుడిగా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయటం, సుప్రీంకోర్టు వారు స్క్రూటినీ అనంతరం diary number four one seven one seven మనకు కేటాయించడం జరిగింది. మన లాయర్ గారు సుప్రీంకోర్టులో యువ లాయరు దిశ వడేకర్ శబరిమల కేసులో శబరిమల టెంపుల్ ఎంట్రీ కోసం, మహిళల ప్రవేశం కోసం సుప్రీంకోర్టులో కేసు వేసి గెలిచిన సుప్రీంకోర్టు లాయరు దిశ వడేకర్. ఆ దిశ వడేకర్ గారి ద్వారా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసాం. మరి రెండు వేల నాలుగులో ఐదుగురు సభ్యుల ధర్మాసనం కొట్టివేసి, వర్గీకరణ అనే అంశాన్ని కొట్టివేసి యాభై తొమ్మిది ఉపకులాలు వాళ్ళు వెనుకబాటుతనాన్ని గుర్తించి వెనుకబాటుతనానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్యల ద్వారా వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేయాలి తప్ప వర్గీకరణతో సమస్య పరిష్కారం కాదని రెండు వేల నాలుగులో ఐదుగురు సభ్యుల ధర్మాసనం సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేయడం జరిగింది. మరి ఇరవై సంవత్సరాల తర్వాత ఒక పంజాబ్ కేసులో, అది మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సంబంధం లేని కేసు అది, పంజాబ్ కేసులో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వేసిన కేసులో వీళ్ళు కావాలని కేంద్ర ప్రభుత్వం ఒక అఫిడవిట్ వేసి సుప్రీంకోర్టు ద్వారా రాజ్యాంగంలో లేని అంశాలు, వర్గీకరణ, క్రిమినల్ లేని పదాలను సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ ఎస్టీలకు అంటగలిపారు. సో దాన్ని వ్యతిరేకిస్తూ మరి రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. నేను కోరేది ఏంటంటే, మన కమిటీ తరఫున కోరేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ అత్యుత్సాహం చూపించి ఎస్సీ వర్గీకరణకు ముందుకొస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మాలలందరూ కూడా ప్రతిఘటిస్తారు. అంతేకాకుండా three forty one three forty two article ప్రకారంగా ఆ ఎస్సీల యాభై తొమ్మిది ఉపకులాలను ఒక షెడ్యూల్లో పెట్టారు. త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ద్వారా ఎస్టీల ముప్పై నాలుగు ఉపకులాలను ఒక షెడ్యూల్లో పెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉమ్మడి రిజర్వేషన్ కల్పించారు. మేము పోరాడేది ఏంటంటే ఉమ్మడి రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉమ్మడి రిజర్వేషన్లో కొనసాగించాలి. ప్రైవేటీకరణ పేరుతో ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న ఉద్యోగ ఎస్సీ ఎస్టీ ఉద్యోగులందరినీ కూడా లక్షలాది మందిని తొలగిస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఇప్పుడు అరకొరగా అమలు చేస్తున్న రిజర్వేషన్లో వర్గీకరించి ఉపకులాల మధ్యన విద్వేషాలు పెంచొద్దని మరి గత ఎన్నికల్లో మన మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించేది ఏంటంటే, గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఉపకులాల్లో ఉన్న మెజార్టీ దగ్గర దగ్గరగా నలభై శాతం మాలలు ఓటింగ్ ద్వారా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కారణం మాలల భాగస్వామ్యం ఎక్కువ ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. సో మాలలు దూరం చేసుకోవద్దు. మాలల మెజార్టీ మాలలు ఉన్న ఆంధ్రప్రదేశ్ని వర్గీకరణ అనే పేరుతో చంద్రబాబు నాయుడు గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ వర్గీకరణ అంశాన్ని టచ్ చేస్తే మాలల్లో ప్రతిఘటన ఎలా ఉంటుందో చూస్తారని హెచ్చరిక జారీ చేస్తూ నేను ముగిస్తున్నాను.
భారతదేశం అత్యున్నత న్యాయస్థానంగా భావించే సుప్రీంకోర్టు దేవేంద్ర వర్సెస్ పంజాబ్ రాష్ట్ర గవర్నమెంట్ ఇచ్చిన తీర్పులో వర్గీకరణ అంశం లేదు అసలు. అది వర్గీకరణకు సంబంధించిన అంశం కాదు.